అండి నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Karnataka lo Andhra Ruchulu అండి. ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? ఇదిగోండి, ఇటు చూడండి ఒకసారి. ఏమండి, కాల్చిన వంకాయతో టమాటా పచ్చడి, వంకాయ టమాటా పచ్చడి అనమాట. అది నార్మల్గా కాదు, కాల్చి కాల్చి చేస్తాం ఈరోజు. ఏమండి, రెండు వారాల నుంచి మా ఇంట్లో అందరికీ జ్వరాలు జ్వరాలు జ్వరాలు. ఇది చూసారా నా గొంతు కూడా ఎలా మారిపోయిందో. జలుబు, దగ్గు, జ్వరాలు భయంకరం అనమాట. నోరంతా చావ చచ్చిపోయింది, ఏమీ తినబుద్ధి కావట్లా. అందుకని ఈరోజు వంకాయ పచ్చడి చేసుకుందాం, వంకాయ టమాటా పచ్చడి. ఓకేనా? దీనికి వంకాయ టమాటా పచ్చడికి ఏమేం కావాలో ఒకసారి చెప్తాను రండి. ఇదిగోండి పెద్ద వంకాయ, చూసారా ఎంత బాగుందో, నవనవలాడిపోతుంది ఫ్రెష్గా. ఇవన్నీ కడుక్కొని పెట్టుకోవాలి ముందుగానే. వంకాయ, మీ కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం ఇంత చింతపండు విడివిడిగా తీసాను కాబట్టి నాకు అనిపిస్తుంది. ఇదిగోండి రెండు టమాటాలు, రెండే రెండు టమాటాలు, ఒక పది లోపు ఎల్లుల్లిపాయ రెబ్బలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, తాలింపుకి కావాల్సినవి పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు. పచ్చిపప్పు, జీలకర్ర. జీలకర్ర వేయకూడదండి, ఎందుకంటే ఇక్కడ వేసుకున్నాం కాబట్టి ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. ఇంగువ మీకు తెలిసిందేగా, కరివేపాకు, ఇంగువ. కరివేపాకు ఇక్కడ పెట్టలేదు, వేస్తాను. ఓకేనా అండి? ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ వంకాయకి బాగా ఆయిల్ పట్టించాలి. స్టవ్ వెలిగించుకొని పెట్టుకుందాము. ఈ వంకాయకి ఆయిల్ పట్టిద్దాం. చూసారా, ఇలా చక్కగా ఆయిల్ ఆయిల్ పట్టించేసేసి పొయ్యి మీద పెట్టేద్దాం. ఇది కాలేలోపు పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. ఇదిగోండి, నేను అస్సలు కళాయిలో ఆయిల్ వేయలేదు. వేయకుండా మనం కడుక్కొని పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని అలానే వేసేస్తున్నాను. అందుట్లో ఈ వాటర్ అంతా పోయేదాకా మనం దోరగా వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా జాగ్రత్తగా వేయించుకోవాలి. మరీ హై ఫ్లేమ్ పెట్టుకోవద్దండి, పేలుతాయి. హై ఫ్లేమ్ లేకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇక్కడ ఈ వంకాయని చూసుకుంటూ ఉండండి. చూసారా ఎలా కాలుతుందో, అలా రౌండ్గా కాలేలాగా తిప్పుకుంటూ ఉండండి. వంకాయ లోపలంతా ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టద్దండి ఇక్కడ కూడా, ఎందుకంటే ఇక్కడ సన్నగా కాలుతా లోపల అంతా వంకాయ మగ్గిపోవాలన్నమాట. ఓకేనా? నాకు మాట్లాడటానికి కూడా రావట్లేదండి, గొంతంతా ఫుల్ నస నసగా ఉంది. ఇది ఆయిల్ కాదండి, ఓన్లీ వాటరే. కడిగిన పచ్చిమిరపకాయలు కదా అలా ఉన్నాయి. దీన్ని వేగాక ఎలా ఉండాలో చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు ఇగోండి, గరిటె ఆయిల్లో ఇలా ముంచి ఊరికే దాంతో ఈ పచ్చిమిరపకాయలు నేను ఇలా తిప్పాలి.
ఈ గరిటె ముంచిన ఆయిల్తోనే వేగుద్ది అనమాట పచ్చిమిరపకాయ. ఏంటంటే పచ్చి వాసన పోయేదాకా కాల్చుకుంటే కాల్చుకోవచ్చు, నాకు వెడల్పుగా ప్లేట్ లాంటిది లేదనమాట, అందుకని ఇలా వేసుకుంటున్నాను నేను. ఈ ఇన్ని కారం లేని పచ్చిమిరపకాయలండి, అందుకే ఇన్ని వేసాను. కారం ఉన్నవైతే ఇన్ని పట్టవు. పైగా చెప్పాను కదా నోరు కూడా పాడైపోయిందని కొంచెం కారం కారంగా తిందామని అలా. మామూలుగా అయితే చింతకాయ పచ్చడి చాలా బాగుంటుంది, ఇంకా వేడి కదండి చింతకాయ పచ్చడి అంటే. అసలే ట్యాబ్లెట్స్కి వాటికి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్కి అంతా ఒళ్ళంతా వేడి వచ్చేసింది, అందుకని ఇవి చేసుకుంటున్నాను అనమాట ఇలాగ కాల్చిన వంకాయతో. మన ఛానల్లో కూడా ఇంతవరకు ఆ పచ్చడి పెట్టలేదు, అందుకని అది కూడా రెండు పనులు అవుతాయిలే అని చేస్తున్నాను. ఓకే అండి, ఇదిగోండి చూసారా కొంచెం కొంచెంగా కాలుతుంది వంకాయ. చూసారా పచ్చిమిరపకాయలు ఇలా వేగాలన్నమాట. వేగాక ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం టమాటాలు వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసాను, ఇగో కోసుకున్న టమాటాలు వేసేసాను. ఇదిగోండి ఇక్కడ ఆల్మోస్ట్ మొత్తం కాలిపోయింది, లోపల కూడా మగ్గిపోయింది. చూసారా, ఇగో చూసారా ఎంత మెత్తగా ఉందో, మొత్తం మగ్గిపోయింది అనమాట. దీన్ని వాటర్లో తీసుకొని మొత్తం ఇది అంతా ఈ బ్లాక్ ఉన్నదంతా తీసేసేయాలి, తొక్కంతా తీసేస్తే అప్పుడు ఉట్టి గుజ్జు మాత్రమే మనం నూరుకోవడానికి పెట్టుకోవాలి. ఓకేనా అండి? ఈ తొక్కంతా తీసాక మళ్ళీ మీకు చూపిస్తాను. మొత్తం దీన్ని ఏమంటారు పీలంతా తీసేసరికి ఇది ఇలా అయిపోయింది. వాటర్లో పెట్టి తీసేయాలన్నమాట. ఇలాగా మొత్తం నీట్గా వచ్చేస్తుంది. చూడండి చక్కగా మగ్గిపోయిందో చూసారా. ఇలా నీట్గా ముక్కలు కోసేసుకొని మన రోల్ దగ్గరికి వెళ్ళిపోదాం ఇంకా. ఇదిగోండి చూసారా వంకాయ ముక్కలని ఇలా కోసేసుకున్నాను నీట్గా. అంటే క్రమంగా రావాలండి, నీ అంతా ఉడికిపోయింది కదా గుజ్జు గుజ్జుగా. అలా టమాటాలు మగ్గిచ్చేసాను, పచ్చిమిరపకాయలు వేపాను. ఇప్పుడు ఇవన్నీ మనం నూరేసుకుందాం. ఓకేనా అండి? ముందర ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇగో పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం ఫస్ట్. పచ్చిమిరపకాయలు వేసుకునేటప్పుడే ఉప్పు కూడా వేసుకోవాలండి, ఎందుకంటే ఈ మన కొయ్యలే కదా పగులుతుంటాయి, కళ్ళల్లో పడతాయి. కాబట్టి తగినంత ఉప్పు వేసుకుందాం. కావాలంటే చూసి తర్వాత మళ్ళీ వేసుకుందాం ఉప్పు తగ్గితే. గొంతు బాగా డిస్టర్బెన్స్గా ఉందండి నాకు, మీకు ఎలాగుందో ఏమో వింటంటే. కొంచెం నిదానంగా దంచుకోండి, ఫస్ట్ టైం దంచేవాళ్ళు. చూసారా పేలుతాయి అలాగే టప్ టప్ అని పేలుతుంటాయి చూసారా ఇలా.
నలిగాక మళ్ళీ చూపిస్తా పచ్చిమిరపకాయ నలిగాక, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది, మళ్ళీ మీకే బోరు చూడరు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కొంచెం కచ్చామిచ్చా అయ్యాక జీలకర్ర వేసేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా చక్కగా నలిగిపోతాయి, ఎందుకంటే అవన్నీ వేసుకున్నాక జారు జారు అయిపోతుంది. ముందుగానే ఇలా వేసేసుకొని దంచుకుంటే జీలకర్ర నలిగి వెల్లుల్లిపాయ నలిగితేనే ఆ స్మెల్లే సూపర్ ఉంటుంది. నాకైతే ప్రస్తుతం తెలియట్లేదు, జలుబులో ఉన్నా కదా. వస్తుందమ్మా స్మెల్, అది చూసారా.
హ్మ్.
ఇప్పుడే ఇది కూడా వేసేసుకుందాం, చింతపండు కూడా. ఇదిగోండి చింతపండు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ కలిపి నూరేసుకోవాలన్నమాట. చక్కగా నలిగిపోతే కలిసిపోద్ది. నానబెట్టాను కాబట్టి చింతపండు నలగలేదు అనే క్వశ్చన్ లేదు, శుభ్రంగా కలిసిపోతుంది. ఇంత జలుబు చేసినా పచ్చిమిరపకాయలు ఘాటు తగ్గుతుందండి, ఎంత కారం లేదనుకున్నా. ఇదిగోండి నలిగింది కదా, దీనిలో ఇప్పుడు మనం ఈ వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇది నలిగాక టమాటా వేద్దామండి. ఇదిగోండి వంకాయ ఎంత నలిగిపోయింది. టమాటా కూడా దీనిలోనే వేసామనుకోండి టమాటా నలగదు, జారుతూ ఉంటుంది. వంకాయ జారుతూ ఉంది కదా, అందుకని ఈ పచ్చడి పక్కన పెట్టుకొని టమాటా నూరాక మళ్ళీ మొత్తం వేసేసి వేసేమ్మా, మొత్తం వేసేసి కలుపుదాం. ఓకేనా అండి? అవ్వదనమాట, దంచడానికి అవ్వదు వంకాయ గుజ్జు ఉంటే. వంకాయ జారిపోద్ది, టమాటా కూడా జారిపోద్ది కదా, అందుకని అది తీసేసి గుజ్జు వేసుకో. మిక్సీలో వేసుకునే వాళ్ళు ఏముందండి, అన్నీ కలిపి వేసేసుకోవచ్చు. కాకపోతే ఆ టే ఈ టేస్ట్ రాదు, రోట్లో వేసుకొని చేసుకున్నంత టేస్ట్ అయితే మిక్సీలో రాదు మనకి. చూసారా?
rotipachadi రోటి పచ్చడేనండి, దీనికి తిరుగు ఇంకోటి లేదు అంతే. ఈ పత్రం వేసుకొని కూడా రుబ్బుకోవచ్చు. నాకు దీంతో అయిపోతుంది ఇలాగా, కొంచెం పచ్చడే కదండి. నలిగిపోయింది, చక్కగా గుజ్జు గుజ్జుగా అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం వంకాయ గుజ్జు వేసేసుకుందామండి. ఒక్క పావు గంట అంటే పావు గంట కష్టపడితే రెండు మూడు రోజులు తినచ్చు. దోశల్లో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ పచ్చడి తెలుసా, చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి మొత్తం చక్కగా అయిపోయింది. ఉప్పు కొంచెం తగ్గితే సాల్ట్ వేసేసాను నేను. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. తాలింపు వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తా తీసేసి, ఓకేనండి. ఇదిగోండి పచ్చడి తాలింపు వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు, కానీ నేను వేసుకుంటాను. మా ఇంట్లో తాలింపు వేస్తేనే తింటారనమాట. ఇదిగోండి నూనె వేసుకున్నాను కళాయిలో, మినప్పప్పు, పచ్చిపప్పు, ఆవాలు, ఎండుమిర్చి. మినప్పప్పు నిండుకున్న అందుకని ఇది వేసా, మినపగుళ్ళు. బాగా వేగాలండి. అవి వేగుతున్నప్పుడే కొంచెం ఇంగువ, ఇంగు వేస్తే ఆ రుచి అమోఘం, ఆ స్మెల్ ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది. మనం ఇక్కడ తాలింపు వేసామంటే సందు సందు వచ్చే ఆ స్మెల్ అలా ఉంటుంది అనమాట, గుమ్ గుమ్ అంటుంది. దీనిలోనే పచ్చడి కొంచెం తెల్లగా ఉంటుంది కదండి, కలర్ కోసం కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది. నూనె ఎప్పుడన్నా వేసుకోవచ్చు, ఇప్పుడన్నా వేసుకోవచ్చు తాలింపులో అన్నా. కొంచెం కరివేపాకు, కరివేపాకు ఫ్రెష్ లేదండి నా దగ్గర, అందుకని కొంచెం వేసాను. బాగా వేగినాయి కదా, అబ్బా చేతి మీద పడిపోయిందండి. బాగా వేగినాయి కదా. ఇప్పుడు మనం మన చేయబడితే పచ్చడి వేసేసుకుందాం.
ఇదిగోండి, మనం దోసకాయ పచ్చడిలో కూడా పసుపు వేసుకుంటాం, అలాగే వంకాయ పచ్చడిలో కూడా పసుపు వేసుకుంటే బాగుంటుంది చూడటానికి. ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర అవైలబుల్ లేదు ఇప్పుడు, అందుకే నేను వేయలేదు. ఉల్లిపాయ ముక్కలు కానీ కొత్తిమీర కానీ వేసుకోండి, బాగుంటుంది. రెడీ అయిపోయింది నవనవలాడే వంకాయతో వంకాయని కాల్చి టమాటాలు వేసి నూరిన rotipachadi. మీకోసం, నా కోసం, అందరి కోసం. ఓకేనా? ఇగో ఇప్పుడు నేను కలిపి దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రైస్లో. ఓకేనండి? ఇదిగోండి, వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని, కొంచెం మనం కరిగిన నెయ్యి వేసుకొని తింటే ఆహాహాహాహా ఎంత బాగుంటుందోనండి. ఎక్సలెంట్గా ఉంటుంది ఈ పచ్చడి తింటే. చెప్తాను ఆగండి మీకు. ఫస్ట్ పిల్లలకి పెట్టి తర్వాత నేను పెట్టుకుంటాను నోట్లో. ఇది కోడిగుడ్డు పొరుటు. పచ్చళ్ళలో ఏ పచ్చళ్ళు అయినా కోడిగుడ్డు పొరుటు ఉంటే టేస్ట్ భలే బాగుంటుందండి.
చాలా బాగుంది.
బాగుందా? ఇప్పుడు నేను పెట్టుకుంటానండి. పాప కోడిగుడ్డు పొరుటు పట్ల నేను ఫస్ట్ ఈ పచ్చడి ఒకటే పెట్టుకుంటాను. ఎక్సలెంట్గా ఉందండి, సూపర్. ఎంత బాగుందో తెలుసా? మీరు కనుక ఇలా చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. రోలు లేకపోతే మిక్సీలో వేసుకోండి, కచామిచా కచామిచా ఊరికి అట్లా అట్లా తిప్పి తీసేయండి. రోట్లో నూరినట్టే ఉంటుంది, కాకపోతే టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. నోట్లో నూరినట్టే ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చేసుకున్న వాళ్ళు కామెంట్స్ పెట్టండి, చేసుకోని వాళ్ళు కూడా కామెంట్స్ పెట్టండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్.